నిన్న karumuru venkat reddy సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. ఏంటయ్యా అని అంటే, chebrolu kiran ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో దానికి తెలుగుదేశం పార్టీ అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పాటు అతని మీద కేసు నమోదు చేయాలని చెప్పి పోలీసులకు ఆదేశాలు ఇవ్వటంతో అతని మీద కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రజెంట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడంతో అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. సో అతన్ని అరెస్ట్ చేసే ముందు వరకు కూడా చాలామంది వైసీపీ నాయకులు ఇదంతా పొలిటికల్ డ్రామా, కేవలం సింపతి కోసం మీరు ఆడుతున్నారు, ఖచ్చితంగా మీరు అతన్ని ఎటువంటి చర్యలు తీసుకోరు అతని మీద అన్నారు. కానీ అతని మీద చర్యలు తీసుకున్న తర్వాత ఇప్పుడు వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే, అతను దొరికితే ఎక్కడైనా చంపేస్తామనే భయంతో ఆ వీళ్ళు ప్రొటెక్ట్ చేయడం కోసమే అతన్ని అరెస్ట్ చేసి ఆ జైల్లో పెట్టారు. కానీ రేపు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము వదిలిపెట్టాం, వాడిని వదిలిపెట్టాం, ఏం చేయాలో అది చేస్తాం అని చెప్పేసి మాట్లాడుతూ సోషల్ మీడియాలో వెంకటరెడ్డి పోస్ట్ పెట్టాడు. నేను అంటున్న వెంకటరెడ్డిని, కరుమూరు వెంకటరెడ్డిని, ఒరే తీగల్లో ట్రాన్స్ఫారం తీగల్లో వైండింగ్ వైర్ కొట్టేసే దొంగ నువ్వు కూడా అంత బిల్డప్ నొక్కుతున్నావు. ఓకే, కిరణ్ మాట్లాడింది తప్పే, మేము కూడా ఒప్పుకుంటున్నాం. కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కాకుండా మరి మీరు మీ నాయ మీ కార్యకర్తలు మాట్లాడినాను ఒక్కనన్నా మీరు పనిష్ చేశారంటారా? పనికి మానోళ్ళరా, పనికి మానోడా ఒక్కనన్నా పనిష్ చేసావా? వాటర్ మందు ఇచ్చి మరమరాలు ప్యాకెట్ ఇస్తే మీడియా ముందుకు వచ్చే సొల్లు వాగుడు ఆగి నువ్వు కూడా పెద్ద ఉత్తర కుమారుని శబదాలు చేస్తున్నావు. మీ పార్టీలో ఈ బోరుగడ్డ అనిలు, అట్లాగే ఏదైతే ఉన్నారో శ్రీరెడ్డి లాంటి పనికిమాలిన ముండలు మీ మీడియా ముందుకు వచ్చి ఇష్టాసారంగా మాట్లాడి ఇష్టాసారంగా తిడితే ఆ రోజు ఎంజాయ్ చేశారు. వెనకుండి వాళ్ళకి తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ పంపించి పేమెంట్లు పంపించి వాళ్ళని ఇష్టాసారంగా మాట్లాడించి సైకో ఆనందాన్ని పొందింది మీరు. మరి ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా? అరే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సతీమణిని తిట్టిస్తున్నాం, లేకపోతే నారా లోకేష్ గారి భార్యను తిట్టిస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి భార్యను తిట్టిస్తున్నాం. మరి ఈరోజు మీకు గుర్తుకు రాలేదా? రేపు ఏదన్నా ప్రభుత్వం మారినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇదే సంస్కృతిని కొనసాగిస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాం అనేటువంటి ఇంగిత జ్ఞానం మీకు గుర్తుకు రాలా? ఈరోజు భారతిరెడ్డి గారిని అన్నారు, పనిష్ చేసినా మేము సంతృప్తి చెందలేదు, వాడి సంగతి ఏందో తేలుస్తాం, వాడిని ఏదో వాడు అంతు తేలుస్తామని చెప్పి మాట్లాడారు కదా. మరి ఇదే సోషల్ మీడియా నడుపుతున్న మీరు మీరు అనుచిత వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడారు, నారా బ్రాహ్మణి గురించి మాట్లాడారు, లోకేష్ గురించి మాట్లాడారు, భువనేశ్వరి గారి గురించి మాట్లాడారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి తల్లి అయినటువంటి అంజనాదేవి గురించి మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడారు. మరి ఆ రోజు మీరు మీరు ఏ రోజైనా ఇది తప్పు, ఇలా మాట్లాడకూడదని చెప్పి మీ సోషల్ మీడియాకి ఎవరన్నా ఏ రోజైనా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? అదేమనంటే బోరుగడ్డ అనేది అసలు మా పార్టీకి సంబంధించినోడే కాదు, శ్రీరెడ్డి అసలు మా పార్టీకే సంబంధం లేదు, శ్రీరెడ్డి ఎవడో మాకు తెలియదు అని అంటారు.
అదేంటి వాళ్ళేం మేము వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళం, జగన్ కోసం గుండెనిస్తాం, జగన్ కోసం మా జీవితాలను దారబోసాం, జగన్ కోసం మేము సోషల్ మీడియాలో పనిచేస్తున్నాం అని అంటారు. అంటే మీరు పేమెంట్లు ఇచ్చి కూలీ ఆర్టిస్టుల కింద పెట్టుకుని వాళ్ళ చేత మీరు మాట్లాడిచ్చారనేది వాస్తవ విషయం. ఈరోజు పని అయిపోయింది కాబట్టి వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మేము శ్రీరామచంద్రులు అని చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారనేది వందకు వంద శాతం నిజం. సరే, ఒకవేళ శ్రీరెడ్డి బోరుగడ్డ అనిల్ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదనుకుందాం, కానీ మీ పార్టీలో ఉన్నటువంటి ఇప్పాల రవీంద్రారెడ్డి ఎంత దారుణమైనటువంటి మెసేజ్లు పెట్టాడు, బొర్రా రవీంద్రారెడ్డి ఎంత దారుణమైనటువంటి మెసేజ్లు పెట్టాడు, అట్లాగే ప్రవీణ్ రెడ్డి అనేవాడు ట్విట్టర్ వేదికగా ఎంత దారుణమైనటువంటి మెసేజ్లు పెట్టాడు, అట్లాగే ఏదైతే ఈ మంగళగిరికి సంబంధించినటువంటి పాలేరు కృష్ణవేణి తెలుగుదేశం పార్టీలో ఉండి పార్టీ ఫిరాయించినటువంటి వ్యక్తి, ఈ పార్టీలో బతికి ఈ పార్టీలో బతకనేర్చినటువంటి ఈ పాలేరు కృష్ణవేణి పార్టీ మారి ఎంత అసభ్యకరమైనటువంటి కామెంట్లు పెట్టారు, ఆడవాళ్ళని దూషిస్తూ కామెంట్లు పెట్టారు. మరి వీళ్ళందరినీ ఏమి ఏం చేయవా అంటే మీ పార్టీలో వాళ్ళు భారతీరెడ్డి గారు ఒక్కరే దేవత, మిగిలిన వాళ్ళు ఎవరు భువనేశ్వరి గారు కానీ, బ్రాహ్మణి గారు కానీ, లేకపోతే అంజనాదేవి గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి భార్యలు కానీ ఎవరు కూడా ఏం కారా? వాళ్ళు వాళ్ళకి ఎటువంటి సెంటిమెంట్స్ ఉండవా? వాళ్ళు ఎలాగ బాధపడరా? వాళ్ళ కుటుంబ సభ్యులు కాదా? అంటే వాళ్ళు సిగ్గు సరం సీము నెత్తురు ఏం లేదా? రాజకీయాలలో ఉంటే వీళ్ళని తిట్టొచ్చు, ఫ్రీగా తిట్టొచ్చు, వీళ్ళ గురించి అసభ్యకరమైనటువంటి కామెంట్లు పెట్టొచ్చు, పెట్టినా ఎవరు ఏం అడగకూడదు. కానీ ఇవాళ మాత్రం chebrolu kiran ఒక్కడే గుర్తుకొచ్చాడు. కిరణ్ రేపు అధికారంలోకి వస్తే బతకనీయం, మా తడాకా ఏంటో చూపిస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంతదాకెందుకు నువ్వు నువ్వు ఎంత చెత్త కామెంట్లు పెట్టావు అధికారం నీ చేతిలో ఉందని, ఎంత జుగుప్సాకరమైనటువంటి కామెంట్లు పెట్టావు, కొంచెమైనా కామన్ సెన్స్ లేకుండా పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే కనీసం ఆ వయసుకు తగ్గట్టుగా కనీస గౌరవం కూడా ఇవ్వకుండా అసభ్యకరంగా కామెంట్స్ పెట్టిన మీలాంటి వాళ్ళని ఇవాళ మీకు మీకు ఈరోజు భారతీరెడ్డి గారిని దూషిస్తే మీకు తప్పు అనిపించింది, మీ రక్తం మరిగిపోతుంది, వాడి సంగతి ఏందో తేలుస్తామంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇల్లు చక్కదిద్దుకొని తర్వాత ఎదుటి వాళ్ళ గురించి నీతులు చెప్పినా వాళ్ళ గురించి మాట్లాడినా ప్రజలు విని హర్షిస్తారు. Very very good Karumuri Venkatareddy గతంలో ఏదో ఆ కరెంట్ తీగల్లో వైండింగ్ వైర్ కొట్టేసేవాడు, ఏదో వాటర్ మందు ఇచ్చినా చిప్స్ ప్యాకెట్లు ఇస్తేనే పార్టీ కోసం పనిచేసేవాడు. అలాంటి వాడు కూడా ఇవాళ పార్టీ కోసం ఒక క్రమశిక్షణమైనటువంటి బాధ్యతగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటారు. కానీ మీరేమో మీ వాళ్ళందరినీ దాచిపెట్టేసుకొని మీరు అంత అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడిన వాళ్ళందరినీ కూడా మా పార్టీకి సంబంధం లేదు, వాళ్ళు అసలు మా పార్టీ వేలైన్లో లేరు అని చెప్పుకొని చెప్పుకొని కవరింగ్ ఇచ్చుకుంటా మీరు chebrolu kiran అంతు చూస్తాం, తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మేమంటే ఏంటో చూపిస్తాం, బజార్లో బట్టలు తీసి కొడతాం అంటే ఎవరిని బెదిరిస్తున్నారు? మీ పార్టీ చరిత్ర పద్నాలుగేళ్ళు, తెలుగుదేశం పార్టీ చరిత్ర నలభై ఐదేళ్ళు. మీలాంటి వాళ్ళు ఎంతమందిని చూసిండే తెలుగుదేశం పార్టీ? రాజశేఖర రెడ్డిని చూసింది, రాజారెడ్డిని చూసింది, ఇందిరాగాంధీని చూసింది, రాజీవ్ గాంధీని చూసింది, సోనియా గాంధీని నిలబడి నిలబడి పార్టీ గెలిచింది. మీరు రాయబారానికి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకోవటానికి షర్మిలారెడ్డిని, భారతిరెడ్డి గారిని పంపించారు. కానీ తెలుగుదేశం పార్టీ ఏ రోజు అలా చేయలే. అరెస్ట్ అయినా కూడా ఢిల్లీ మీరు అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినా పోరాడారు, కోర్టులో ఫైట్ చేశారు తప్ప నుంచి ఎక్కడా కూడా మేము కాంప్రమైజ్ అవటం అని చెప్పి మోడీ చుట్టూ తిరగల. అంటే ఇంకా చాలా ఓపెన్గా మాట్లాడుకోవాలి చాలా విషయాలు. మీరు ఏదో ఓ పౌరుషం వచ్చింది ఊగిపోతే సరిపోదు, ఎక్కడైనా కొన్ని విషయాలు లిమిట్ అనేది ఉంటుంది. ఎస్, కిరణ్ మాట్లాడింది తప్పే, కానీ మీ వైసీపీ నాయకులతో పోల్చుకుంటే, వైసీపీ నాయకులు మాట్లాడినటువంటి మాటలతో పోల్చుకుంటే కిరణ్ చేసిన తప్పు కేవలం వన్ పర్సెంటేజ్ కూడా ఉండదు అనేది నా అంతర్గత అభిప్రాయం. అసలు నాయకులు దాకెందుకు, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వ్యక్తులు విచక్షణారహిత జ్ఞానాన్ని కోల్పోయి మాట్లాడిన సందర్భాల్లోనే కొడాలి నాని మాట్లాడాడు, వల్లభనేని వంశీ మాట్లాడాడు, అట్లాగే దోరపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడాడు, అంబటి రాంబాబు మాట్లాడాడు, పేర్ని నాని మాట్లాడాడు. వీళ్ళందరూ గుర్తు తెచ్చుకోవాలా? వీళ్ళందరినీ గుర్తు తెచ్చుకోవాలా మీరు? మీకు అసలు ప్రజాస్వామ్యం, రూల్ ఆఫ్ లా గత ఐదేళ్లలో ఉందా? తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేశారు, గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు, గుడివాడ పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు. ఎవడు దాడి చేస్తాడో, ఎవడు రూత్లెస్గా ఉంటాడో, ఎవడు రౌడీ షీటర్గా ఉంటాడో వాడికి ప్రమోషన్స్ ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినటువంటి దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి పానుగంటి చైతన్యకి రాష్ట్ర విద్యార్థి విభాగానికి అధ్యక్షుని చేశారు. అట్లాగే ఆ సహకరించినటువంటి దాడికి స్కెచ్ చేసినటువంటి లేలా అప్పిరెడ్డిని ఎమ్మెల్సీ చేశారు. అట్లాగే దేవినేని అవినాష్ రెడ్డికి ఒక నియోజకవర్గాన్ని కోఆర్డినేటర్ చేశారు. ఇట్లాగా తెలుగుదేశం పార్టీ జాతీయ రాష్ట్ర అంటే ప్రధాన కార్యదర్శులుగా ఉన్నటువంటి వాళ్ళు మాచర్ల నియోజకవర్గంలో ఏదో నామినేషన్ వేయనివ్వట్లేదు, ప్రజాస్వామ్యాన్ని ఎదుర్కొంటున్నారంటే అక్కడికి వెళ్ళినటువంటి వ్యక్తుల మీద దాడి చేస్తే ఆ తురకా కిషోర్ని మున్సిపల్ చైర్మన్ చేశారు. అంటే ఏంటి, రౌడీజాన్ని ఒక సింబాలిక్గా మార్చుకున్నారు. జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్తే హౌసింగ్ శాఖ మినిస్టర్ని ఇచ్చేశారు. చూడండి, ఇళ్ల మీద దాడి చేశాడు కాబట్టి హౌసింగ్ శాఖ ఇచ్చేశారు. అంటే ఇలాంటివన్నీ వికృత సంస్కృతి, చండాలమైనటువంటి పనులు చేసింది మీరే కదా. ఇలా ఒక కిరణ్ మాత్రం మీరు చూపిస్తున్నారు. మొత్తం ఐటీడీపీ అంతా పొల్యూట్ అయిపోయింది, ఐటీడీపీ వాళ్ళంతా బూతులు మాట్లాడుతానని చెప్పే ప్రయత్నం చేస్తున్నారే. ఈరోజు మీరు ఐటీడీపీ అని చెప్పుకుంటున్నారు, కానీ బోరుగడ్డ అనిల్ కానీ శ్రీరెడ్డి కానీ మా పార్టీ వాళ్ళని మీరు చెప్పుకోగలుగుతారా? మీకు దమ్ముందో చెప్పుకోగలిగే దమ్ము?
వాళ్ళు చెప్తున్నారు మేము పలానా పార్టీ పలానా పార్టీ అని. వాడు నిన్న కూడా జైలుకి వెళ్తా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కాపాడతారు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చూసుకుంటారని చెప్పి చెప్తున్నాడు. అంటే వా వాళ్ళు అంత ధైర్యంగా చెప్తున్నారంటే వందకు వంద శాతం వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు మీరు వాళ్ళందరినీ కూడా వాళ్ళని ముందుండి ఆడించిన మాట వాస్తవమే కదా. మరి ఇలా కారుమూరి వెంకటరెడ్డి నేను అడుగుతున్నా, ఎందుకమ్మా నీకు అంత పౌరుషం వస్తుంది, ఎందుకమ్మా నీకు అంత రోషం వస్తుంది? మరి గత ఐదేళ్లలో మీరు చేసిన దానికి నడి బజార్లో గుడ్డలిప్పి కొట్టాలి మిమ్మల్ని, నడి బజార్లో షూట్ చేసినా కూడా తప్పు లేదు మిమ్మల్ని. అంటే మీరు మాట్లాడితే ఆవేశం, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, ఎదుటోళ్ళు మాట్లాడితే కొడతాం చంపేస్తాం అంటే ఏ కొత్తగా సిద్ధాంతాన్ని తీసుకొస్తున్నారా అంటే? మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటి నుంచి మీ ఇంటికి అంతే దూరం, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం, ఆడవాళ్ళని తిట్టడం మేము సమర్థించట్లా. అసలు పొలిటికల్ లేనటువంటి ఆడవాళ్ళని భారతిరెడ్డి గారు కావచ్చు, లేకపోతే మీ సతీమణి గారు కావచ్చు, ఎవరైనా సరే మీ ఏదైనా ఉందంటే కారుమూరి వెంకటరెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడాలి, లేదు పొలిటికల్గా ఉన్నటువంటి రోజాని టార్గెట్ చేసి మాట్లాడాలి, లేదు పొలిటికల్గా ఉన్నారంటే శ్యామల గురించి మాట్లాడాలి. అంతేగాని పార్టీలో లేనటువంటి వ్యక్తుల గురించి మాట్లాడేటువంటి సంస్కారహీనమైనటువంటి భాష ఏ పార్టీ అలవర్చుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అపాలజీ చెప్పండి కనీసం అట్లీస్ట్. ఆ ఇప్పాల రవీంద్ర గారు ఎన్ని ఎన్ని కామెంట్లు పెట్టాడు, ఎంత జుగుప్సాకరం. మళ్ళీ వాడు ఒక కంపెనీలో మోస్ట్ వాంటెడ్ కంపెనీలో ఏదో పెద్ద జాబ్ అంట, అంటే డిగ్నిటీ అనేది వాడు చేసే జాబ్లో లేదు. మీరు ఇచ్చేటువంటి పేమెంట్లు కాసిపడి వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. మీరు ఇలా రక్తం మరిగిపోతుంది వదిలిపెట్టమని అంటే బరాబర్ మీరు ఆ డైలాగ్ వస్తే మనోళ్ళు కూడా రెడీగా ఉన్నారు. మీరేదో వైసీపీ వాళ్ళ నుంచి ప్రొటెక్ట్ చేయడం కోసం అతన్ని అతన్ని అరెస్ట్ చేయాల, తప్పు చేశాడు, పనిష్ చేయాల్సింది కాబట్టి ఖచ్చితంగా రేపు ఈరోజు ఎప్పుడైతే అతన్ని అరెస్ట్ చేసి పెట్టారో ఎలా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మొత్తం కూడా టార్గెట్ చేసి కార్నర్ చేసి చూపిస్తున్నారు. So and so so and so so and so వీళ్ళని ఏం చెయ్యరా, గత ఐదేళ్ళు వీళ్ళు అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారు. ఖచ్చితంగా ఈరోజు కిరణ్ అయిపోయింది, తర్వాత నెక్స్ట్ ఇరవై నాలుగు అంటే ఒక వారం పది రోజుల తర్వాత వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కడికి జ్వాలపాట పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే ఆడవాళ్ళ గురించి పోస్టులు పెట్టారో, ఎవరైతే ఆడవాళ్ళ గురించి అసభ్యకరమైన పోస్టులు పెట్టారో అందరు తాట తీయటానికి లోకేష్ సిద్ధంగా ఉన్నాడు. తీయకపోతే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు సోషల్ మీడియా నుంచి క్విట్ అవటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకు ఎందుకు వాళ్ళు బూతులు తిడుతుంటే మేము పడ పడి మేము ఈరోజు సైలెంట్గా ఉండి రేపు మీరు మే మేమేదో పొరపాటున నోటు జారితే మమ్మల్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేయడానికైతే ఎవడు పనిచేయడానికి సిద్ధంగా లేడు. ఎవడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చి నడిపించిన సోషల్ మీడియా కాదు, ఆత్మ గౌరవంతో పనిచేసింది, ఆత్మాభిమానంతో పనిచేసింది. నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన్ని ఈ పార్టీ జెండా ఎగరేశాడో కానీ ఆత్మ గౌరవంతో పనిచేసినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగం. పదవులు రాకపోయినా ఇంకా పదునుగా పనిచేశారు కార్యకర్తలు. పదవులు వచ్చిన వాళ్ళే కొంతమంది సైలెంట్ అయిపోయారు. ఏదో ఇన్ఛార్జీలు రికమెండేషన్ చేసుకుంటే ఐటీడీపీ నియోజకవర్గ మండల కోఆర్డినేటర్లుగా షో షోకా డాల్ చేస్తే పదవులు ఇవ్వకపోయినా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి, మళ్ళీ ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలు అందించుకోవాలని చెప్పి పనిచేసినటువంటి చాలా మంది సోషల్ మీడియా విభాగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా చెప్తున్న వాళ్ళ కష్టం, వాళ్ళ త్యాగం ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని పనిష్ చేయకపోతే వృధాగా పోయినట్టే. మీకు ముక్కుతాడు వెయ్యాలి. అది మా పార్టీ నుంచి ప్రారంభించారు, ఖచ్చితంగా దాన్ని మీ పార్టీ వరకు కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఎవడైతే ఇప్పాల రవీంద్రారెడ్డి కానీ, లేకపోతే ఇంకా ఈ మధ్య కొంతమంది డ్రాప్ అయిపోయి అకౌంట్లు డిలీట్ చేసి వెళ్ళిపోయారు, కానీ ఎవరిని వదిలిపెట్టకూడదు. ప్రతి ఒక్కరు తాట తీయాలి. ఆడవాళ్ళ జోలికి మాట్లాడేటప్పుడు, పొలిటికల్ లేనటువంటి ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు, సరే పొలిటికల్ పార్టీలో ఉండి మాట్లాడే ఆడవాళ్ళు వేరు, పొలిటికల్లో లేనటువంటి వాళ్ళు వాళ్ళ ఆడవాళ్ళ గురించి మాట్లాడాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకున్నట్టు ఉండాలి, ఉండే విధంగా లోకేష్ గారు దాన్ని అమలు చేస్తారు. Wait and see. తొందరలో karumuru venkat reddy గత ఐదేళ్లలో నువ్వు పెట్టిన పోస్టులు కూడా మా దగ్గర భద్రంగా ఉన్నాయి నాన్న, సిద్ధంగా ఉండు. నీకు అనువైనటువంటి జైలు ఏదో ఉందో చెప్తే అక్కడికే నీకు పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. నీ ఉడతూపులకి ఎవ్వడు భయపడేవాళ్ళు లేడు.